డబ్బు, బంగారం, ప్రైవేట్ వాహనాల చోరీల గురించి తరచుగా వింటుంటాం. కానీ ఒక వ్యక్తి ఏకంగా వన్ not eight అంబులెన్స్ ని ఎత్తుకెళ్లి హంగామా సృష్టించాడు. జాతీయ రహదారిపై సుమారు గంట సేపు పోలీసులని ముప్పు తిప్పలు పెట్టాడు. ఎట్టకేలకు అతన్ని పట్టుకున్నారు. ఈ క్రమంలో ఒక ఏఎస్ఐ గాయపడ్డారు. సినీ ఫక్కీలో ప్రారంభమైన ఈ ఘటన Rangareddy జిల్లా హయత్ నగర్లో ప్రారంభమై నల్గొండ జిల్లా కేతేపల్లిలో ముగిసింది. Rangareddy జిల్లా సరూర్ నగర్కి చెందిన వన్ not eight ambulance లో శనివారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు ఒక వ్యక్తిని హయత్ నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. టెక్నీషియన్, డ్రైవర్ రోగిని ఆసుపత్రిలోకి తీసుకెళ్లారు. కాసేపటి తర్వాత వారు బయటికొచ్చి చూడగా అంబులెన్స్ కనిపించలేదు. జీపీఎస్ ఆధారంగా అది హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిలో వెళ్తోందని గుర్తించి చిట్యాల స్టేషన్కు సమాచారం ఇచ్చారు. దీంతో వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. అయితే తొలుత చిట్యాలలోని రైల్వే వంతెన వద్ద హెడ్ కానిస్టేబుల్ రాంబాబు, పాషాలు అంబులెన్స్ ను ఆపేందుకు ప్రయత్నించగా ఆ ఆగంతకుడు వేగంగా దూసుకెళ్లాడు. వారు చిట్యాల ఏఎస్ఐ జానారెడ్డికి సమాచారం ఇవ్వగా ఆయన పామనగుండ్ల వద్ద వాహనాలను అడ్డుపెట్టినా ఫలితం లేకుండా పోయింది. అక్కడ కూడా దుండగుడు దూసుకెళ్లడంతో జానారెడ్డి తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత కొర్లపహాడ్ టోల్ ప్లాజా వద్ద విజయవాడకు వెళ్లే టోల్ మార్గంలో వాహనాలను నిలిపివేయడంతో ఆగంతకుడు అంబులెన్స్ తో రాంగ్ రూట్లో వేగంగా ముందుకు దూసుకుపోయాడు. టేకుమట్ల సమీపంలో అంబులెన్స్ ను తిరిగి హైదరాబాద్ వైపు మళ్లించడానికి ప్రయత్నించాడు. అప్పటికే పోలీసులు రెండు వైపులా లారీలను అడ్డుపెట్టగా చేసేది లేక రోడ్డు కిందకి దూసుకెళ్లి ఆపాడు. చివరికి పోలీసులు అతన్ని పట్టుకుని హయత్ నగర్ కు తరలించారు. గాయపడిన ఏఎస్ఐ జానారెడ్డిని హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నారు.
నా పేరు రవి.
నువ్వు విలేకరువా?
ఉమ్,
నువ్వు ఏ విలేకరు? టీవీ టీవీ సన్ డైరెక్టర్వా? సాక్షి విలేకరువా?
ఉమ్,
నీ పేరు చెప్తే నేను మాట్లాడతాను. నీ పేరు ఏ విలేకరు?
ఓకే.
అంబులెన్స్ ను ఎత్తుకెళ్లిన నిందితుడిని యాభై ఐదేళ్ల రావుల వెంకటేశ్వర్లు అలియాస్ కాలభైరవగా గుర్తించారు. మహబూబాబాద్ జిల్లా లక్ష్మీ నరసింహపురానికి చెందిన అతడు హయత్ నగర్లో నివసిస్తూ స్క్రాప్ వర్క్ చేస్తుంటాడని పోలీసులు తెలిపారు. అతని మానసిక స్థితి సరిగ్గా లేదని భావిస్తున్నారు.